నమస్కారం. ఈరోజు మనం విక్టరీ విత్ ఆష్ అనే ఒక శిక్షణా కార్యక్రమం గురించి కొంచెం లోతుగా చర్చించుకుందాం.
నమస్కారం.
మనకు దొరికిన సమాచారం ముఖ్యంగా వాళ్ళ పబ్లిక్ వెబ్సైట్ నుండి తీసుకున్న అంశాల ఆధారంగా ఈ ప్రోగ్రాం అసలు లక్ష్యమేంటి, అది ఎలా పనిచేస్తుంది, దాని వెనుక ఉన్న ఆలోచనేంటో చూద్దాం.
తప్పకుండా.
సరే, మొదటగా చూస్తే ఇది కూడా మార్కెట్లో ఉన్న అనేక ఇతర పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ లాగే అనిపిస్తోంది.
అవును, పైకి చూస్తే అలాగే ఉంటుంది.
వాళ్ళు చూస్తున్న వాగ్దానాలు చూస్తే వ్యక్తిగత సంతోషాన్ని పెంచడం, భవిష్యత్తుపై స్పష్టత ఇవ్వడం, ఇవన్నీ చాలా పెద్ద మాటలు.
నిజమే, వినడానికి బాగానే ఉంటాయి. కానీ ఇలాంటివి చెప్పే కోర్సులు వందల్లో ఉన్నాయి.
అదే నా పాయింట్. మన దగ్గరున్న సోర్సెస్ ప్రకారం మరి ఇందులో ఏదైనా ప్రత్యేకత ఉందా?
మీరు చెప్పింది కరెక్ట్. ఈ మాటలు వినగానే ఓ, ఇది కూడా అలాంటిదేనా అనిపించడం చాలా సహజం. కానీ మనం కొంచెం లోతుగా చూస్తే వాళ్ళ ప్రత్యేకత ఆ వాగ్దానాలలో కాకుండా వాటిని ఎలా ఒకదానితో ఒకటి కలిపి అందిస్తున్నారనే విధానంలో ఉన్నట్లు నాకు అనిపిస్తోంది.
అంటే?
అంటే ఇది కేవలం ఫీల్ గుడ్ సెషన్స్ లాగా లేదు. వాళ్ళు చాలా నిర్దిష్టమైన ప్రాక్టికల్ ఫలితాల గురించి మాట్లాడుతున్నారు.
ఒక ఉదాహరణ చెప్పగలరా?
చెప్పాలంటే రోజువారీ ఒత్తిడిని, మనసులో ఉండే సందేహాలను తగ్గించడం ద్వారా ప్రశాంతమైన జీవితం అందించడమనేది ఒకటి.
ఓకే, ఇది వ్యక్తిగత అంశం.
అవును, కాని వెంటనే దానికి జోడీగా పెద్ద లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించడానికి ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ను ఇవ్వడం గురించి కూడా మాట్లాడుతున్నారు. ఇది పూర్తిగా యాక్షన్ ఓరియంటెడ్.
అంటే ప్రశాంతత నుండి ప్రణాళికకు ఒక బ్రిడ్జ్ కడుతున్నారన్నమాట.
ఖచ్చితంగా, రెండింటినీ వేరువేరుగా చూడటం లేదు.
నాకు ఇంకో విషయం కూడా ఆసక్తికరంగా అనిపించింది. వాళ్ళు కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి కూడా ప్రస్తావించారు.
అవును, సంభాషణ నైపుణ్యాలు.
ఆ తర్వాత వెంటనే ఆధునిక మార్కెటింగ్, వ్యాపార వ్యూహాలు నేర్పిస్తామని, కొత్త ఆదాయ మార్గాలు చూపిస్తామని అంటున్నారు.
అదే, ఆ కలయికే ఇక్కడ కీలకం. ఆలోచించండి, ఒక వ్యక్తి బాగా కమ్యూనికేట్ చెయ్యగలిగితే అది వాళ్ళ వ్యాపారానికి ఎంత సహాయపడుతుంది?
చాలా.
అదే, వ్యాపార వ్యూహాలు అన్నీ తెలిసి వాటిని సరిగ్గా చెప్పలేకపోతే లాభం లేదు కదా.
నిజమే.
కాబట్టి వాళ్ళు నైపుణ్యాలను విడివిడిగా కాకుండా ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉండేలా ఒక పూర్తి ప్యాకేజ్లా అందిస్తున్నారని మనకు అర్థమవుతుంది.
ఈ వాగ్దానాలన్నీ బాగానే ఉన్నాయి. కానీ వాటిని ఎలా నెరవేరుస్తారు? అంటే కేవలం కొన్ని ఆన్లైన్ వీడియోలు చూపిస్తే ఈ మార్పులన్నీ వచ్చేస్తాయా?
వాళ్ల మెథడాలజీ గురించి మన దగ్గర ఏమైనా సమాచారం ఉందా?
ఉంది. ఇక్కడే ఇది సాధారణ ఆన్లైన్ కోర్సుల కంటే భిన్నంగా కనిపిస్తోంది. వాళ్ల వెబ్సైట్ ప్రకారం వాళ్ల శిక్షణా విధానంలో మూడు కీలకమైన స్తంభాలు ఉన్నాయట.
ఓ, ఏంటవి?
మొదటిది, నైపుణ్యాలు నేర్పించే శిక్షకులు. ఇక్కడ వాళ్ళొక ముఖ్యమైన మాట చెప్పారు. శిక్షకులు కేవలం ఆయా రంగాల్లో ఎక్స్పర్ట్స్ మాత్రమే కాదు.
ఇంకా?
వారంతా యాష్ గారికి వ్యక్తిగతంగా పరిచయమున్న ప్రొఫెషనల్స్ అని చెబుతున్నారు.
దాని ప్రాముఖ్యతేంటి? అది కేవలం మార్కెటింగ్ కోసం చెప్పే మాట కావచ్చు కదా?
కావొచ్చు, కానీ దాని వెనుక ఉన్న ఉద్దేశం వేరుగా అనిపిస్తోంది. ఇదొక రకంగా క్వాలిటీ కంట్రోల్ లాంటిది.
క్వాలిటీ కంట్రోల్ ఎలా?
అంటే యాదృచ్ఛికంగా ఎవర్నో ఒకరిని కాకుండా తమ విలువలతో, నాణ్యతా ప్రమాణాలతో ఏకీభవించే, నిరూపించుకున్న నిపుణులను మాత్రమే ఎంచుకుంటున్నామని చెప్పకనే చెబుతున్నారు.
ఓకే, అది శిక్షణ నాణ్యతపై ఒక నమ్మకాన్ని కలిగించే ప్రయత్నం. బావుంది. మరి రెండవది?
రెండవది, స్పష్టమైన అభ్యసన లక్ష్యాలు. అంటే ప్రతి సెషన్ ముగిసే సమయానికి శిక్షణ తీసుకునేవాళ్లు ఖచ్చితంగా ఏ నైపుణ్యం నేర్చుకుంటారో ముందే స్పష్టంగా చెప్తారట.
ఇది చిన్న విషయమైనా చాలా ముఖ్యం కదా?
అనే ఒక కొలమానాన్ని అందిస్తుంది. గందరగోళానికి తావుండదు.
ఇక మూడవది?
మూడవది ఫీడ్బ్యాక్ మరియు పురోగతి ట్రాకింగ్. నేర్చుకున్న విషయాలు ఎంతవరకు అర్థమయ్యాయి, వాటిని ఎంతవరకు ఆచరణలో పెట్టగలుగుతున్నారు అని ట్రాక్ చేయడానికి ఒక సిస్టమ్ ఉంటుందని చెప్తున్నారు.
అంటే ఇది వన్ వే కమ్యూనికేషన్ కాదు.
అస్సలు కాదు. ఇది ఒక ఇంటరాక్టివ్ ప్రాసెస్. నేర్పించి వదిలేయకుండా వాళ్ళు నిజంగా నేర్చుకుంటున్నారా లేదా అని పట్టించుకుంటారని దీని అర్థం. ఇది చాలా మంచి విషయం.
అయితే వీటన్నిటిని బట్టి చూస్తే ఇది కేవలం బిజినెస్ స్కిల్స్ ట్రైనింగ్ కాదని స్పష్టంగా తెలుస్తోంది. ఇందాక మనం అనుకున్నట్లు వ్యక్తిగత అభివృద్ధిపై కూడా చాలా లోతైన దృష్టి పెడుతున్నారు.
అవును.
యాష్ గారు చెప్పినట్లుగా ఇందులో కొన్ని కీలకమైన లైఫ్ స్కిల్స్ కూడా భాగంగా ఉన్నాయనుంది.
కరెక్ట్. ఇది కేవలం సేల్స్ ఎలా పెంచుకోవాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి అనే దానికే పరిమితం కాదు. ఉదాహరణకు ఇతరులతో ఎలా మాట్లాడాలి, ఎలా వినాలి అనే అంశాలున్నాయి.
మాట్లాడటం గురించి అందరూ చెప్తారు, కానీ వినడం ఒక నైపుణ్యమని చెప్పడం చాలా అరుదు.
నిజమే. చాలా వ్యాపార, వ్యక్తిగత సంబంధాలు దెబ్బతినడానికి కారణం సరిగ్గా వినకపోవటమే.
అలాగే సమూహాలలో ఎలా ప్రవర్తించాలి, అంటే టీం వర్క్, ఆ తర్వాత ఆత్మవిశ్వాసాన్ని ఎలా పెంచుకోవాలి అనే అంశం కూడా ఉంది. బహుశా అన్నింటికంటే ఇదే ముఖ్యమైందేమో.
ఖచ్చితంగా. ఒక వ్యక్తిలో సరైన ఆత్మవిశ్వాసముంటే ఏ నైపుణ్యాన్నైనా త్వరగా నేర్చుకోగలడు.
కాబట్టి వాళ్ల ఫిలాసఫీ ఏమిటంటే వ్యాపార విజయం కేవలం వ్యూహాలు, టెక్నిక్స్ మీద ఆధారపడి ఉండదు.
ఉండదు. ఆ వ్యూహాలను అమలుపరిచే వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, వాళ్ల కమ్యూనికేషన్, వాళ్ల ఆత్మవిశ్వాసం మీద కూడా ఆధారపడి ఉంటుందని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. అందుకే రెండింటినీ కలిపి అందిస్తున్నారు.
సరే, ఇదంతా బాగుంది.
నాణ్యమైన శిక్షకులు, స్పష్టమైన లక్ష్యాలు, వ్యక్తిగత అభివృద్ధి. కానీ ఇక్కడ మనం ముఖ్యంగా చర్చించాల్సిన ఒక విషయముంది.
చెప్పండి.
మనకందిన సమాచారం ప్రకారం ఈ శిక్షణ అంతా అవును, ఇది ఎలా సాధ్యం?
ఉచితం.
సాధారణంగా ఇలాంటి సమగ్ర శిక్షణకు మార్కెట్లో వేలకు వేలు ఖర్చవుతుంది. ఉచితంగా ఇస్తూ అత్యుత్తమ నాణ్యతను ఎలా అందించగలరు? ఇందులో ఏదైనా మతలబుందా?
ఇది చాలా చాలా కీలకమైన ప్రశ్న. మన దగ్గర ఉన్న సోర్స్ మెటీరియల్, అంటే వాళ్ల వెబ్సైట్, దీని వెనుక ఉన్న బిజినెస్ మోడల్ గురించి స్పష్టంగా చెప్పటం లేదు.
అదే కదా?
కాని మనం కొన్ని విషయాలను విశ్లేషించవచ్చు. వాళ్లు మూడు విషయాలను తమ విలువగా చూపిస్తున్నారు. ఒకటి, ఉచితం. రెండు, అత్యుత్తమ నాణ్యత. మూడు, ఆన్లైన్లో సులభంగా అందుబాటులో ఉండటం.
ఈ ఉచితం, అత్యుత్తమ నాణ్యత అనేవి రెండూ ఒకే చోట ఉండటం కొంచెం నమ్మశక్యంగా లేదు.
నిజమే, అవి పరస్పరం విరుద్ధంగా అనిపిస్తాయి. దీని వెనుక కొన్ని అవకాశాలు ఉండొచ్చు. బహుశా ఇదొక ఫ్రీమియం మోడల్ కావచ్చు.
ఫ్రీమియం.
అంటే ప్రాథమిక శిక్షణ ఉచితంగా ఇచ్చి మరింత అడ్వాన్స్డ్ ట్రైనింగ్ కోసం లేదా పర్సనల్ కోచింగ్కు డబ్బులు తీసుకునే అవకాశముంది.
లేదా
లేదా ఇది ఒక పెద్ద కమ్యూనిటీని నిర్మించే ప్రయత్నం కావచ్చు. ఒకసారి లక్షల మందితో ఒక బలమైన కమ్యూనిటీ ఏర్పడ్డాక దాన్ని వేరే రకాలుగా మానిటైజ్ చేయవచ్చు.
అంటే ఇదొక దీర్ఘకాలిక వ్యూహంలో భాగం కావచ్చు.
ఖచ్చితంగా. ప్రస్తుతానికి జ్ఞానాన్ని పంచి, ఒక నమ్మకాన్ని సంపాదించి, ఒక బ్రాండును నిర్మించడం వాళ్ళ లక్ష్యం కావచ్చు. వాళ్ళు చెప్పే ఈ పాఠాలు మన విజయం కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసినవి అనే మాట గమనించాలి. అంటే ఇది కేవలం సమాచారం ఇవ్వడం కాదు, శిక్షణ తీసుకునే వాళ్ల విజయాన్ని లక్ష్యంగా చేసుకుని రూపొందించిన ఒక ప్రణాళిక అని వాళ్ళు నొక్కి చెబుతున్నారు.
ఓకే, ఇప్పుడు ఈ శిక్షణలోని అత్యంత ఆసక్తికరమైన భాగానికి వద్దాం. మన సోర్సెస్ ప్రకారం శిక్షణలో మొదటి 90 రోజులు చాలా కీలకమైనవట.
అవును, చాలా కీలకమైనవి.
సాధారణంగా ఏదైనా శిక్షణ మొదలవ్వగానే వెంటనే అసలు విషయానికి, అంటే స్కిల్స్ నేర్పించడానికి వెళ్ళిపోతారు. కాని ఇక్కడ మొదటి 90 రోజులు పూర్తిగా వ్యక్తిత్వ నిర్మాణం, అంటే క్యారెక్టర్ బిల్డింగ్ మీద దృష్టి పెడుతున్నారట.
ఇది చాలా విభిన్నమైన విధానం, చాలా అసాధారణమైనది కూడా.
కదా?
బహుశా ఈ కార్యక్రమం యొక్క ఆత్మ ఇదేనేమో అనిపిస్తోంది. వాళ్ళు నేర్పించాలనుకుంటున్న నైపుణ్యాల కంటే ముందు ఆ నైపుణ్యాలను ఉపయోగించే వ్యక్తి ఎలాంటివాడో తీర్చిదిద్దాలని చూస్తున్నారు.
ఆ మొదటి 90 రోజుల్లో వాళ్ళు ఏ ఏ లక్షణాలపై దృష్టి పెడుతున్నారు?
ఆ జాబితా చాలా బలంగా ఉంది. మొదటిది ఇంటెగ్రిటీ. అంటే కేవలం నిజాయితీగా ఉండడమే కాదు, మనం చెప్పేదానికి చేసేదానికి మధ్య తేడా లేకుండా చూసుకోవడం.
మాట మీద నిలబడటం.
కరెక్ట్. రెండవది డిపెండబిలిటీ. అంటే ఇతరులు మనపై ఆధారపడగలిగేలా నమ్మదగిన వ్యక్తిగా ఉండటం.
మూడవది అకౌంటబిలిటీ.
జవాబుదారీతనం.
అవును, మన పనులకు వాటి ఫలితాలకు పూర్తి బాధ్యత వహించడం. తప్పు జరిగితే ఇతరులపై నెపం వేయకుండా దాన్ని అంగీకరించే ధైర్యం.
ఒక్క నిమిషం, అంటే మార్కెటింగ్ టెక్నిక్స్ కంటే ముందు నిజాయితీ, జవాబుదారీతనం నేర్పిస్తారా? ఇది చాలా విచిత్రంగా కానీ చాలా ఆసక్తికరంగా ఉంది.
ఉంది కదా?
సాధారణంగా బిజినెస్ వరల్డ్లో గెలుపే ముఖ్యం అంటారు. కానీ వీళ్ళు ఎలా గెలిచావన్నదే ముఖ్యం అని చెప్తున్నట్లుంది.
సరిగ్గా అదే. ఆ జాబితా ఇంకా ఉంది. ఆ తరువాత బిగ్ థింకింగ్, అంటే సంకుచితంగా కాకుండా గొప్పగా విశాల దృక్పథంతో ఆలోచించడం. తరువాత యాక్షన్ టేకింగ్, కేవలం ఆలోచనలకే పరిమితం కాకుండా వాటిని ఆచరణలో పెట్టే చొరవ.
చాలా ముఖ్యం.
చివరిగా మరియు చాలా ముఖ్యమైనది టీచబుల్ యాటిట్యూడ్.
అంటే నేర్చుకునే తత్వం.
అవును, నాకన్నీ తెలుసు అనే అహంకారం లేకుండా నేర్చుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండే తత్వం.
వ్యాపార కోణం నుండి చూస్తే ఇది సమయం వృధా అనిపించదా? 3 నెలల పాటు నేరుగా డబ్బు సంపాదించే స్కిల్స్ నేర్పించకుండా ఇలాంటి తాత్వికమైన విషయాలపై దృష్టి పెట్టడం వెనక వాళ్ళ ఉద్దేశమేమై ఉంటుంది?
దీన్ని రెండు రకాలుగా చూడొచ్చు. స్వల్పకాలికంగా చూస్తే ఇది సమయం వృధా అనిపించవచ్చు. కానీ దీర్ఘకాలిక విజయం గురించి ఆలోచిస్తే ఇది చాలా తెలివైన వ్యూహం.
ఎలా?
ఒక బలమైన పునాది లేకుండా ఎంత పెద్ద భవనం కట్టినా అది ఎప్పుడోకప్పుడు కూలిపోతుంది. అలాగే ఈ ఇంటగ్రిటీ, అకౌంటబిలిటీ వంటి లక్షణాలు లేని వ్యక్తి ఎన్ని వ్యాపార నైపుణ్యాలు నేర్చుకున్నా అతను నిర్మించే వ్యాపారం కూడా బలహీనంగా ఉంటుంది.
అంటే ఒక వ్యక్తి యొక్క క్యారెక్టరే అతని వ్యాపారానికి అసలైన పునాది అని వాళ్ళు నమ్ముతున్నారన్నమాట.
ఖచ్చితంగా. ఒక ఉదాహరణ తీసుకోండి. ఒక వ్యక్తికి అద్భుతమైన మార్కెటింగ్ స్కిల్స్ ఉన్నాయి. కానీ అతను నమ్మదగినవాడు కాదు.
ఓకే.
అతను తన క్లయింట్లకు ఇచ్చిన మాట నిలబెట్టుకోడు. అప్పుడేం జరుగుతుంది? ఒకటి రెండుసార్లు వ్యాపారం జరగవచ్చు. కానీ అతని రెప్యుటేషన్ దెబ్బతింటుంది.
దీర్ఘకాలంలో ఎవరూ అతనితో పనిచేయడానికి ఇష్టపడరు.
అదే బలమైన నైతిక విలువలున్న వ్యక్తి అయితే మొదట్లో నెమ్మదిగా మొదలుపెట్టినా కాలక్రమేణా నమ్మకాన్ని సంపాదించి స్థిరమైన విజయాన్ని సాధిస్తాడు. ఈ 90 రోజుల కార్యక్రమం ఆ స్థిరమైన విజయానికి పునాది వేయడానికే అనిపిస్తోంది.
ఇప్పుడు మొత్తం చిత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఇది కేవలం స్కిల్స్ నేర్పించడం కాదు, ఒక మైండ్ సెట్ను, ఒక వ్యక్తిత్వాన్ని నిర్మించే ప్రయత్నం.
అవును, మనం ఈరోజు చర్చించుకున్న దాని ప్రకారం విక్టరీ విత్ యాష్ శిక్షణా కార్యక్రమం ఒక సమగ్రమైన ఆలోచనాత్మకమైన ప్యాకేజీగా కనిపిస్తోంది. ఇది కేవలం వ్యాపార వృద్ధికి అవసరమైన ఆధునిక మార్కెటింగ్ నైపుణ్యాలు, టెక్నాలజీని అందించడమే కాదు, వాటిని సమర్థవంతంగా ఉపయోగించుకోవడానికి అవసరమైన కమ్యూనికేషన్, ప్రేరణ మరియు అన్నింటికంటే ముఖ్యంగా బలమైన నైతిక పునాదులను నిర్మిస్తోంది.
అంటే కొత్త నైపుణ్యాలు, వ్యక్తిగత అభివృద్ధి మరియు వ్యాపార వృద్ధి, ఈ మూడింటి కలయికే దీని ప్రత్యేకత అని చెప్పవచ్చా?
ఖచ్చితంగా. చాలా కార్యక్రమాలు వీటిలో ఏదో ఒకటి లేదా రెండింటిపై దృష్టి పెడతాయి. కానీ ఈ మూడింటిని అది ఒకదానికొకటి సంబంధముండేలా, ముఖ్యంగా క్యారెక్టర్ను ముందు పెట్టి స్కిల్స్ను తర్వాత నేర్పించే ఈ విధానమే దీనిని ప్రత్యేకంగా నిలబెడుతుంది.
ఈ విశ్లేషణ ముగించే ముందు మన శ్రోతల కోసం ఒక ఆలోచన.
చెప్పండి.
ఈ రోజుల్లో మనం హక్స్, షార్ట్కట్స్, త్వరగా ధనవంతులు కావడం ఎలా వంటి మాటలు ఎక్కువగా వింటున్నాం. ప్రతిదీ వేగంగా జరిగిపోవాలి.
నిజమే.
ఇలాంటి ప్రపంచంలో ఒక శిక్షణా కార్యక్రమం మొదటి 90 రోజులు నెమ్మదిగా, ఓపికగా, నిజాయితీ, జవాబుదారీతనం వంటి విలువల గురించి మాట్లాడటం దాదాపు విప్లవాత్మకంగా అనిపిస్తోంది.
అవును, అనిపిస్తోంది.
కాబట్టి మనం ఆలోచించాల్సిన ప్రశ్నేమిటంటే, విజయం కోసం నైపుణ్యాలను సంపాదించే పరుగులో అసలైన స్థిరమైన విజయమనేది మనం ఏమి నేర్చుకున్నామనే దానిపై కాకుండా మనం ఎలాంటి వాళ్ళమనే దానిపై ఆధారపడి ఉంటుందనే నిజాన్ని మనం మర్చిపోతున్నామా?
మంచి ప్రశ్న.
దీని గురించి ఆలోచించాలి.